జమిలీ ఎన్నికలు తీసుకొచ్చేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. జమిలీ బిల్లును ఇప్పటికే లోక్సభలో ప్రవేశపెట్టగా దాన్ని అధ్యయనం చేసేందుకు జేపీసీని ఏర్పాటు చేసింది. జమిలీ బిల్లుపై ఏర్పాటైన జేపీసీ తొలి సమావేశంలో bjp ప్రతిపక్షాల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. జమిలీ బిల్లు దేశ ప్రయోజనాలకు సంబంధించిందని bjp సభ్యులు ప్రతిపాదించగా దాన్ని ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి.
ఒకే దేశం ఒకే ఎన్నిక కోసం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎంతగానో ప్రయత్నిస్తోంది. దేశంలో జమిలీ విధానంలో ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశ అభివృద్ధికి ఆటంకం కలగదని, సమయం డబ్బు వృధా కాకుండా ఉంటుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. అందుకే దేశంలో జమిలీ ఎన్నికలు తీసుకొచ్చేందుకు కొంతకాలంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలపై కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీ రాష్ట్రపతికి నివేదిక సమర్పించడం అన్నీ జరిగిపోయాయి. పార్లమెంట్, అసెంబ్లీతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు సైతం కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా కోవింద్ కమిటీ బిల్లును ప్రతిపాదించింది. ఇక ఆ తర్వాత జమిలీ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు తీసుకువచ్చిన 129వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్రం ఇటీవల లోక్సభలో ప్రవేశపెట్టింది. జమిలీ బిల్లును విపక్షాలు వ్యతిరేకించాయి. ఈ బిల్లు భారత రాజ్యాంగ మూల స్వరూపానికి భంగం కలిగించేలా ఉన్నందున జేపీసీ పంపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. దీంతో జమిలీ బిల్లు అధ్యయనానికి కేంద్ర ప్రభుత్వం మొత్తం 39 మంది ఎంపీలతో జేపీసీని ఏర్పాటు చేసింది. ఈ జేపీసీకి చైర్మన్గా bjp ఎంపీ పీపీ చౌదరిని నియమించారు. ఈ జేపీసీ జమిలీ ఎన్నికల బిల్లుపై అధ్యయనం చేస్తుంది. పీపీ చౌదరి ఆధ్వర్యంలో జేపీసీ తొలి సమావేశం జరిగింది. ఈ భేటీలో congress నుంచి ప్రియాంక గాంధీ, శివసేన నుంచి ఏక్నాథ్ షిండే, టీఎంసీ నుంచి కళ్యాణ్ బెనర్జీతో సహా అన్ని ప్రధాన పార్టీల సభ్యులు పాల్గొన్నారు. ఈ భేటీలో జమిలీ బిల్లును దేశ ప్రయోజనాలకు సంబంధించినది అని bjp సభ్యులు ప్రతిపాదించగా ప్రతిపక్ష ఎంపీలు వ్యతిరేకించారు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, ప్రజాస్వామ్య హక్కులను కాలరాయడమే అవుతుందని ప్రతిపక్ష ఎంపీలు విమర్శించారు. దీంతో జేపీసీ కమిటీ తొలి సమావేశంలోనే జమిలీ బిల్లుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
లోక్సభ, శాసనసభ స్థానాలకు వేరువేరుగా ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశ ప్రగతికి ఆటంకం కలుగుతోందని bjp మొదటి నుంచి వాదిస్తోంది. అందుకే bjp సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో జమిలీ ఎన్నికల కోసం శరవేగంగా పావులు కదుపుతోంది. జమిలీ ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. పార్లమెంట్లో రాజ్యాంగ సవరణలకు కూటమికి అవసరమైన సంఖ్యాబలం లేదు. అయినా ఈ బిల్లు ఆమోదించుకునేందుకు ముందుకెళ్లాలని మోదీ ప్రభుత్వం భావిస్తోంది. జమిలీ ఎన్నికలపై ఏకాభిప్రాయం సాధించడం ద్వారా ఈ బిల్లును ఆమోదించడం సులువవుతుందనేది కేంద్ర ప్రభుత్వ ఆలోచన. అందుకే జమిలీ బిల్లుపై ఏకాభిప్రాయం కోసం ఈ బిల్లుపై అధ్యయనం కోసం జేపీసీకి పంపించింది. అయితే జమిలీ బిల్లుపై ఏర్పాటైన జేపీసీ కమిటీ తొలుత సమావేశంలో జమిలీ బిల్లును దేశ ప్రయోజనాలకు సంబంధించినదిగా bjp సభ్యులు ప్రతిపాదించగా, బీజేపీపై ప్రతిపక్షాలు విమర్శలు చేయడంతో జేపీసీ అధ్యయనంతో అయినా బిల్లుపై ఏకాభిప్రాయం కుదురుతుందా లేదా అనేది చూడాలి.
జమిలీపై ఏకాభిప్రాయం సాధించడం ద్వారా ఈ బిల్లును పార్లమెంటులో ఆమోదించుకునేందుకు మార్గం సుగమం అవుతుందని కేంద్రం భావిస్తుండగా ప్రతిపక్షాలు జమిలీని వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది ఆసక్తికరంగా మారింది.